హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. కాళీఫ్లవర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా కాలీఫ్లవర్ని ఇలాగా మనం పసుపు నీళ్ళలో వేసుకోవాలి. అవి హాట్ వాటర్ అండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, లేకపోతే ఎక్కువ హాట్గా ఉన్నా పర్వాలేదు. నేను ప్లాస్టిక్దనే హాట్ కొంచెం గోరువెచ్చగా పోసాను. అలాగా పసుపు వేసేసుకొని అందులో ఇవన్నీ వేసేసుకోవాలండి. ముక్కల కింద కట్ చేసుకుని, లేకపోతే చిన్న సన్న పురుగు ఉంటుందండి కంపల్సరీ, మనం వద్దన్నా సరే అది ఇలాగా ఉంటుందండి. తర్వాత అలాగే ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఉల్లిపాయలని సన్నగా చాప్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకోండి. అలాగే టమాటాలను కూడా తీసుకుని సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి అన్నీని. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది కాగిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకొని సన్నగా చాప్ చేసుకున్నాం కదండి, అవి వేసుకుని బాగా మగ్గపెట్టేసుకోండి. ఆ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది బాగా మగ్గిపోవాలని అందులోనే ఉప్పు పసుపు కూడా వేసుకుని అంటే గమ్మున మగ్గిపోతుందండి. గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేస్తుంది. అది మగ్గిపోయిన తర్వాత మన ఆల్రెడీ పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉంది కదండి, కాలీఫ్లవర్ కూడా వేసుకోండి. కాలీఫ్లవర్ కూడా బాగా మగ్గిపోవాలండి. అదే బాండీలో బాగా మగ్గిపోయిన తర్వాత మనం కొంచెం టమాటాలు, కొంచెం టమాటా ఉంది కదండి, టమాటా కూడా బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోయిన తర్వాతనే టమాటా కూడా పచ్చివాసన పోవాలి. మగ్గిపోయిన తర్వాత మనం సరిపడగా కారం వేసుకోండి. దానికి సరిపడగా కారం వేసుకుని అది కూడా టూ సెకండ్స్ ఫ్రై చేయండి. ఏ మసాలా ఉండదండి, ఎంత టేస్టీగా ఉంటుందో కూర అంతా ఇంకా సరిపోదు కూడా. ఒక ఫ్లవర్ అయితే సరిపోదండి. మాకు కొంచెం మెంబర్స్ ఎక్కువ ఉన్నారనుకోండి, రెండు మూడు ఫ్లవర్స్ చేసుకుని ఇలా చేసుకోండి. కూర అనేది మామూలుగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. నాది హామీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కారం కొంచెం టూ సెకండ్స్ ఫ్రై చేసుకుని సరిపడగా వాటర్ వేసుకోండి. ఆ వాటర్ అనేది ఆ వాటర్ అనేది బాగా వెగ్గి మగ్గిపోవాలండి. మగ్గిపోయిన తర్వాత మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మూత పెట్టేసుకోండి. ఏ కర్రీ అయినా మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతుందండి. వాటర్ ముక్క కూడా బా బాగా ఉడికిపోతుంది. అంతే. ఈ కన్సిస్టెన్సీలో నేను కూర ఎలా అయితే సర్వ్ చేస్తున్నానో ఆ కన్సిస్టెన్సీలో అయిపోయినాక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసుకోండి. నేనైతే మామూలుగా బాక్స్లోకి సర్వ్ చేస్తాను, ఈజీగా ఉంటుందని ఆ కర్రీ దాంట్లో కలిపేసాను. ఏమనుకోకండి. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.